యా ఖాదీ అనే దాని గురించి కూడా మనం మాట్లాడదాం. కాటన్ అనేది అనుకూలం. ఒక ప్లాస్టిక్ షీటు, క్యారీ బ్యాగ్ లాంటి ప్లాస్టిక్ షీటుని చిన్న చిన్న కట్ చేసేసి దారంలా చేసేసి అల్లితే కొన్ని బట్టలు వస్తాయి. టెర్రీ కాటన్, టెర్రీ వూల్, ఇంకా చాలా చాలా కొత్త కొత్త పదాలు చాలా ఉన్నాయి. ఇవన్నీ ప్లాస్టిక్ అనమాట. ఇది కనుక దీంతో మన శరీరాన్ని కప్పుకుంటే అది చీరలు కావచ్చు. పట్టు చీరల్లో ఒకప్పుడు జరీ ఉండేది, అప్పుడు జరీ వేరు, ఇప్పుడు జరీ వేరు. అవి పట్టు చీరలు అనుకుంటున్నారు, కాదు, అవి ప్లాస్టిక్ తీగలు ఉన్నాయి అందులో సగం పైగా. సో ఈ కప్పుకుంటున్నాం మనం ఎక్కువ ధర ఇచ్చి. ఇది శరీరంలో వేడి ఉంటుంది కదా, ఆ వేడిని బ్యారియర్ బయటికి పోనివ్వకుండా మన మనకే పెడుతుంది. అలాగే మనం పడుకునే మంచం మీద పరుపు ఉంది కదా, అది ఫోమ్, కాయ కాయర్ అనేది పూర్వం ఉండేది. అదే బూరుగా దూది మన ఊర్లో ఉండేది, దూదేకులు వాళ్ళు తీసేవాళ్ళు. ఆ బూరుగు దూది లక్షణం వేరు, ఈ కాయర్ ఇప్పుడున్న ఈ ఫోమ్ లక్షణం వేరు. అది మన వేడిని మనకే కొడతా ఉంటుంది. సో వాతపు నొప్పులు అనేవి అందుకు వస్తాయి అన్నమాట. వయసు పెరుగుతున్న కొద్ది కొందరు నొప్పులు వస్తాయి కదా, కింద పడుకుంటే చాలా సుఖంగా ఉంటుంది, అవకాశం ఉంటే ఎప్పుడైనా సరే. మన బట్టలు ఉన్నాయి కదా, మన బట్టలు కాటన్ అంటే దూదితో అంటే కాటన్తో చేసినవి అయితే అవి ఉత్తమం అన్నమాట. ఆ వేడిని వెళ్ళడానికి ఫెసిలిటేట్ చేస్తాయి. ప్లాస్టిక్ అనుకోండి, ఆ వేడిని మనకే రిఫ్లెక్ట్ వెనక్కి వెళ్ళేటట్టు చేసి మనకి వేడి పుట్టిస్తూ ఉంటుంది శరీరంలో. మళ్ళీ అది మనకి సహజమైన పద్ధతి కాదు. ఇప్పుడు ఇతర జీవులేమి వస్త్రాన్ని ఏం కప్పుకో, మనుషులు కప్పుకుంటున్నాం, ఎందుకంటే సంఘజీవనంలో ఉన్నాం మనం, అడవి వదిలేసి వచ్చి సంఘజీవనంలో ఉన్నాం, దాంట్లో భాగంగా వస్త్రం కప్పుకుంటున్నాం. ఆ వస్త్రం సహజమైనదై ఉండాలి. ఈ సహజంగా తయారయ్యే వస్త్రం మా పూర్వం అరటినార, పత్తి నుంచి వచ్చే ఈ సహజమైన వస్తువులు అనమాట. అయితే వీటి మీద రకరకాల డిజైన్లు చేయడం కుదరదు, రకరకాల షేపులు రంగులు అన్నీ కుదరవు, ఎక్కువ కాలం ఉండవు. సో రకరకాల డిజైన్లు రంగులు అది ఎక్కువ కాలం రావడానికి ప్లాస్టిక్ ఇలాంటివన్నీ వచ్చినాయి అనమాట. మరి చాలామంది పత్తి పండిస్తున్నారు, ఆ పత్తి ఎక్కడికి వెళ్తుందో తెలుసా? దేనికోసం అంతమంది పత్తి పండిస్తున్నారు? మరి బట్టలు బట్టలు సంవత్సరానికి ఎన్ని కొంటాం? నాలుగైదు జతలు ఎక్కువ కదా మామూలుగా. మరి ఇంత పత్తి దేనికోసం? అది దూది కోసం కాదు, అందులో ఉన్న గింజ నుంచి నూనె తీసి వేరే నూనె కల్తీ చేయడానికి అనమాట. అది అది తినడానికి ఎవరు తినడానికి కూడా పనికిరాదు, మళ్ళీ దానికి అంత కెమికల్స్ కొడతారు, బయట రిఫైండ్ ఆయిల్ అది కలుస్తుంది అనమాట. సో మరి అసలు పత్తి అనేది మళ్ళీ ఒకటి ఉంది, అది ఇప్పుడు అందరూ పండించలేని పరిస్థితి ఉంది. ఈ కాటన్తో చేసిన వస్తువుల్ని, అది బట్టల్ని మనం వాడాలి. కనీసం ఇంటి దగ్గర ఉన్నప్పుడన్నా, రాత్రిపూట పడుకుంటాం కదా, అప్పుడన్నా కాటన్ వస్తువా కాదా చూడండి, అందులో డిజైన్లు ఎత్తుక్కోవద్దు. పోనీ బయటికి వెళ్తాం, నలుగురు చూస్తారు, ఏదో సమాజంలో స్టేటస్ లేకపోతే కంపారిజన్ ఉంటాయి కాబట్టి తప్పదనుకుంటే అదొక అంశం. రాత్రిపూట ఇంట్లోనే కదా మనం ఉండేది, శరీరానికి సౌకర్యాన్ని ఇచ్చేది కాదు, లూజ్గా ఉండాలి. మన స్కిన్ పెర్స్పిరేషన్ అంటాం కదా, దాన్ని ఫెసిలిటేట్ చేయాలి. ఇలాంటి వస్త్రం మనం కప్పుకోవాలి, దాంతోనే బట్ట కుట్టించుకోవాలి.
అయితే ఈ బట్ట ఇప్పుడు మిషన్ మీద తయారైతే దాన్ని పవర్ లూమ్ అంటాం. ఈ దారం దారము మిషన్ మీదే, వస్త్రము అల్లిక మిషన్ మీద తయారైతే దాన్ని పవర్ లూమ్ అంటాం. దారము మిషన్ మీద తయారైంది, ఆ దారం నుంచి వస్త్రాన్ని చేత్తో తయారు చేస్తే దాన్ని చేనేత అంటారు. అలా కాదు, దారం కూడా చేత్తోనే తయారు చేశారు. మహాత్ముడు రాట్నం అడిగేవాడు కదా, అది మన ఆత్మాభిమానం అనమాట. బ్రిటిష్ వాళ్ళు ఆ రోజు మన దగ్గర ఏది ఈ స్పిన్నింగ్ మిల్స్ అవి వచ్చేస్తున్నాయి మన దేశంలోకి. అప్పుడు మన దేశం యొక్క ప్రతి ఇంటిలో ఇప్పుడు ఎవరైతే అందరూ ఒక్కొక్కరు వాట్సప్ ఎలా వాడుతున్నామో ప్రతి ఇంట్లో చరకా తిప్పేవాళ్ళు. అప్పుడు అందరూ అదే పని, రాత్రిపూట ఏదో కూర్చొని, అంటే ఎవరి దూది వాళ్ళకి వచ్చేది. అందరికి ఒక ప్రొడక్టివిటీ అనమాట. ప్రతి ఇంట్లో ఒక ఉత్పత్తి జరిగింది, ఉత్పత్తితో పాటు కొంత ఆదాయం వచ్చింది అనమాట. ప్రతి చోట అందరి ఇంట్లో చరకా ఉందన్నమాట. ఈ దారాన్ని తీసుకెళ్ళి నేతన్నకిస్తే ఆయన అల్లేవాడు అనమాట. అంటే దారము నుంచి దూది నుంచి దారం, దారం నుంచి బట్ట అన్నీ విద్యుత్ వినిమయం లేకుండా జరిగింది. ఈ విద్యుత్ వినిమయం లేకుండా జరగడం వల్ల పొల్యూషన్ అనేది లేదు. స్థానికులకి ఉపాధి, అంటే కుటీర పరిశ్రమలకి ఉపాధి, అది కట్టుకున్న వారికి కూడా సౌకర్యంగా ఉంటుంది. దాన్ని ఖాదీ అంటారు. ఈ ఖాదీ ఎక్కడ దొరుకుతుందో తెలుసా మీకు? ఇప్పుడు మన భాగ్యనగర్లో ఇంకా అదృష్టం మనం దొరుకుతుంది, తెలంగాణలో మాత్రమే దొరుకుతుంది. తెలుగు స్టేట్లలో ఎక్కువ తెలంగాణలో మనకి మెట్పల్లి, వావిలాల ఖాదీ, ఈ రెండు చోట్ల కరీంనగర్ జిల్లాలోనే ఉన్నాయి రెండు. ఈ రెండు చోట్ల ఖాదీ ఈ రోజుకి దొరుకుతుంది. ఈ ఆఫీస్ ఎక్కడుందో తెలుసా? ఖాదీ బట్టలు అమ్మే ఆఫీసు నాంపల్లిలో గాంధీ భవన్, కాంగ్రెస్ ఆఫీసే, కానీ అందులో గవర్నమెంట్ స్టాల్ ఉంది. ఇక్కడ గాంధీ భవన్, అందులో ఖాదీ బట్ట దొరుకుతుంది. మీ స్థానిక దర్జీ చేత మీరు బట్టలు కుట్టించుకోండి. ఇంట్లో రాత్రిపూట వేసుకునే బట్టలు కుట్టించుకోవచ్చు, టవల్ కొనుక్కోవచ్చు, కర్చీఫ్ కొనుక్కోవచ్చు, పిల్లో కవర్స్ కొనుక్కోవచ్చు, డోర్ కర్టన్ కొనుక్కోవచ్చు. ముందు అలా మొదలెట్టండి, తర్వాత మీరు రోజువారీ బట్టలు కూడా కుట్టించుకోవచ్చు. నేను తీసుకున్న ఈ పంచే అక్కడదే. మరి ఖాదీ అనేసరికి మనం బయట కంపేర్ చేస్తాం ధర. బయట రెండు వందలు మూడు వందలకి వస్తుందేమో ఒక లుంగి పంచె. ఖాదీ అనేసరికి రెండు వందలు ఎక్కువ అవుద్ది. ఎందుకంటే వాళ్ళు నెలకంతా చేసేది నాలుగైదే పంచెలో, టవల్స్, చీరలు అయితే రెండు చీరలు చేస్తారు నెలకాళ్ళు. మరి ఆదాయం రాదు కదా. తక్కువ రేట్లో ఎక్కువ డిజైన్లు ఎక్కువ కాలం వచ్చేది ఒకటి దొరుకుతుంది. ఎక్కువ రేటు పెట్టాలి, ఎక్కువ కాలం రాదు, డిజైన్ లేదు, ఎవరు కొంటారు? అలా తగ్గిపోయింది. సో మనం ప్రకృతి ఎందుకు కృతజ్ఞతా భావంతో, ఎందుకంటే ఖాదీలోంచి ఎటువంటి కార్బన్ ఎమిషన్ లేదు. కార్బన్ ఫుట్ ప్రింట్ అనే పదం మీరు వినుంటారు కదా. ఎవరైతే ఖాదీ బట్ట వాడారో వాళ్ళు ఆ బట్ట నుంచి ఎటువంటి కార్బన్ ఎమిట్ చేయలేదు, అంటే ప్రకృతికి అనుకూలంగా ఉన్నారు. అలాగే స్థానికులకు కొంత ఉపాధి కల్పించిన వాళ్ళు అవుతారు. కాబట్టి కనీసం మనం ఇంట్లో వేసుకునే బనీను, ఇది బనీన్ చిన్నగా కుట్టించుకోవచ్చు, లోపల వేసుకునే బనీన్ అవుతుంది.
ఇంట్లో వేసుకునే బట్టలు ఉన్నాయి, కర్చీఫ్లు ఉన్నాయి, టవల్స్ ఉన్నాయి, డోర్ కర్టెన్స్ ఉన్నాయి. ఇదంతా మరి ప్రకృతికి అనుకూలమైన పని. ఎవరైతే చేత్తో పనులు చేస్తున్నారో వాళ్ళకి సపోర్ట్ చేసామంటే ప్రకృతికి అనుకూలంగా వెళ్ళినట్టే మనం. ప్రకృతి మన యందు దయతో ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి ఖాదీ బట్టల్ని మనం వాడాలి. ఇప్పుడు మారిన కాలంలో మనం జీన్స్ ప్యాంట్లు వేస్తున్నారు, ముఖ్యంగా అబ్బాయిలు. జీన్స్ ప్యాంట్లు ఖచ్చితంగా శ్రమ చేసేవాళ్ళు, చలిగా చలి చేసేవాళ్ళకి అది అనుకూలం, అవసరం వాళ్ళకి. మన దేశానికి అంత అవసరం లేదు. ముఖ్యంగా యంగ్స్టర్స్ అది ఎక్కువ వేయడం వల్ల వాళ్ళు ఇన్ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్ చాలా వస్తున్నాయి. మేము ఆఫీసులో ఉంటే చాలామంది ఆ సమస్యతో ఆ ఏజ్ వాళ్ళు వస్తున్నారు. ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ వయసు వాళ్ళు ఎక్కువ ఇంపార్టెన్సీతో ఉన్నారు. దానికి ఒక కారణం ఇక్కడ టైట్ అయిపోవడం. ఈ భాగం అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఇదంతా టైట్ అవుతుంది. జీన్స్ ప్యాంట్ ఏదో ఫ్యాషన్ కోసం అప్పుడప్పుడు వేసుకోవచ్చు, కానీ రోజు వేయదగింది కాదు. ఇది గమనించాలి మనం. సినిమాలో హీరో కూడా కాసేపే వేస్తాడు, ఎప్పుడు వేయడు. మన స్కిన్ పెరిస్పిరేషన్ని ఫెసిలిటేట్ చేయాలి. ఈ భాగాలు జెనిటల్ ఆర్గాన్స్ కానీ, గర్భాశయం ఉన్నది ఆడవాళ్ళ, మన దేశానికి అనుకూలమైన బట్ట చీరే. ఆడవాళ్ళకి ఓణీలు ఉండే పూర్వం, ఇప్పుడు వేయట్లేదు, హాఫ్ శారీ అంటారు కదా ఎదిగే పిల్లలకి. ఇవన్నీ ఈ భాగం వాళ్ళకి గాలి తగిలేటట్టు ఉంటుంది ఆడవాళ్ళకి ఈ భాగం. అదంతే మన దేశంలో అది అలవాటు, అది అనుకూలం అన్నమాట మన దేశానికి. అలా ఈ అనుకూలమైన కాటన్తో చేసిన వస్త్రాలని మనం వాడాలి. ఇది చాలా ఫెసిలిటేట్ చేస్తుంది. టైట్గా ఉండేది వేసుకోవద్దు కనీసం రాత్రిపూట. కనీసం రాత్రిపూట అన్నా, రాత్రిపూట అండర్వేర్ అవసరం లేదు, ఖచ్చితంగా అండర్వేర్ తీసే ఉండొచ్చు అందరూ. లూజుగానే ఉండాలి. బయట తిరిగే కొద్దీ అవి అవసరమేమో కానీ రాత్రిపూట ఇట్లా లూజుగా ఉన్న బట్టలు కూడా వేసుకోవడం చాలా అవసరం. ముఖ్యంగా వీలైతే ఖాదీ బట్టల్ని నైట్ డ్రెస్గా కుట్టించుకోండి కనీసము. అది స్కిన్కి ఆరోగ్యపరంగా మంచిది, స్థానికులకి నేతన్నలకి ఆదాయం ఇచ్చేది. పర్యావరణ పరంగా చూస్తే ఈ ఖాదీ బట్ట తయారవడంలో ఎటువంటి పొల్యూషన్ లేదు, ఎటువంటి కార్బన్ డైఆక్సైడ్ తయారీలో రిలీజ్ అవ్వడం లేదు. అందుకోసం ఖాదీని మనం అందరం వాడాలి. ఇంకేమైనా సందేహాలు ఉంటే అడగండి.
ఇది అన్నగారు చెప్పినట్టు విధంగా ఖచ్చితంగా ఈ ఫెర్టిలేషన్ ఏదైతే ఉన్నదో దాంట్లో చాలా చాలా ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి ఏంటని చెప్పేసి అంటే మీరందరూ కూడా అంటే ఈరోజు ఇక్కడ రమ్మని చెప్పేసి అంటే మాకు ఆ శారీ లేదను, మాకు ఈ యొక్క వస్త్రం లేదని చెప్పేసి అందరు అన్నారు. అంటే మనకేందని చెప్పేసి అంటే సబ్జెక్ట్ తెలియదు కాబట్టి అట్లా చేసాం. ఈరోజు సబ్జెక్ట్ తెలిసింది అనుకోండి, డాక్టర్కి ఎందుకు ఐదు లక్షలు పది లక్షలు ఇస్తాం మనం, చక్కగా ఒక మూడు వేలు పెట్టి రెండు వేలు పెట్టి మొత్తం సంవత్సరం పడ సరిపడా కొనేసుకుంటాం కదా. అందువల్ల ఈ యొక్క నాలెడ్జ్ ఇవ్వడం జరిగింది. అందువల్ల ఇందాక జీన్స్ కూడా ఏదైతే ఉన్నదో చాలా చాలా అవరోధం అండి. లక్కీగా ఏందని చెప్పేసి అంటే జీన్స్ వేసుకునే వాళ్ళకి ఖాదీ జీన్స్ కూడా వచ్చింది ఇప్పుడు. ఖాదీ జీన్స్ కూడా వచ్చింది, ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అయింది. సో ఎందుకు వేసుకోవాలి మనం? ఎవరిని ఎవరిని మనకు వివాహం అయిపోయింది కదా, ఇంకెవరిని మెప్పించాలి?
ఇది కరెక్టే.
అవసరం లేదు. ఆఫ్కోర్స్. ఏ సరే, కాబట్టి అందువల్ల ఎవరైనా సరే, ఆడవారైనా సరే మగవారైనా సరే, వాళ్ళకి వాళ్ళ శరీరానికి ఇబ్బంది పెడుతూ వాళ్ళ శరీరాన్ని హింసించుకుంటూ వేరే వాళ్ళని మెప్పించాల్సిన అవసరం లేదని చెప్పేసి మీ మనసు కూడా తెలుసు. ఆ విధంగా ఈ యొక్క మీ యొక్క ఇంకా వచ్చే ఏదైతే ఫేజ్ ఉందో ఆ విధంగా చేసుకోవాలని చెప్పేసి మీ అంతటి మీరే చక్కగా మీకు దగ్గరలో ఉన్న నేతల దగ్గర కానీ, లేదని చెప్పేసి అంటే ఈ ఖాదీ వస్త్రాలు అమ్మే షాపులలో కానీ, మళ్ళీ ప్రతి ఒక్కటి మళ్ళీ ఖాదీ అని నమ్మకూడదు, ప్రతి ఒక్కటి చేనేత
ఖాదీ బండారులో ఖాదీ లేదు ఈరోజు, బాధాకరం. ఖాదీ బండారు పెడితే ఎక్కడ లేదు.
లేదు. సహజంగా వాస్తవానికి నేను కూడా ఇదివరకు అంటే ఎందుకు ఇంత ధర అని చెప్పేసి అనుకునేవాడిని. ఆ యొక్క శ్రమ మేమందరం చూసిన తర్వాత ఒక ఏడెనిమిదేళ్ల క్రితము చూసిన తర్వాత మాత్రము అసలు వాళ్ళు ఎంత అడిగితే అంత బేరం ఆడకుండా రెండు పనులు చేయాలి. కుమ్మరోళ్ళ దగ్గర కుండలు, వీళ్ళ దగ్గర అదే ఏదైతే వస్త్రాలు అమ్మే వాళ్ళ దగ్గర బట్టలు, ఖచ్చితంగా బేరం ఆడకుండా వాళ్ళకి నచ్చినంత ఇవ్వాలి. మనం ఎక్కువ ఇస్తున్నాం అని చెప్పేసి అనుకోవద్దు. మనం ఎక్కువ ఇచ్చిన ఎంత అమౌంట్ ఉన్నా సరే అది ఆ భావన చేయకపోతే కనుక దానికి పదివేల రెట్లు మనకు కలిసి వస్తుంది. ఆ విధంగా మీ ఆరోగ్యం కోసము ఈ ఈ యొక్క మార్పును కూడా, ఆహారము తర్వాత ఈ యొక్క వస్త్రంకు సంబంధించినటువంటి మార్పులు కూడా చేసుకోండి, చక్కటి ఫలితాలు వస్తాయి మనకి. అంతా సవ్యంగా జరుగుతుందని భావిస్తున్నాం. ఇంకా
చేతి వృత్తుల వాళ్ళకి ఇచ్చినది భగవంతుడు హుండీలో వేసింది రెండు సమానంగానే భావించాలి మనం.
వాస్తవానికి హుండీలో వేయాల్సిన అవసరం కూడా లేదండి, హుండీలో వేయాల్సిన అవసరం కూడా లేదు. వాస్తవానికి ఏంటని చెప్పేసి అంటే ఇదివరకు మా అమ్మగారు నాన్నగారు తిరుపతి తీసుకెళ్ళేటప్పుడు ఏంటని చెప్పేసి తీసుకుపోయి ఆ పెద్ద హుండీలో వేయాలనే భావన ఉండేది. ఈరోజు ఏం చేస్తున్నాం అని చెప్పేసి అంటే, అమ్మ భగవంతుడు అనేవాడు ఆ హుండీలో ఉండరు, దారిలో పోయేంత వరకు మీరు ఆ వంద రూపాయల నోట్లు ఐదు వందల రూపాయల నోట్లు అవసరమైన వారికి అందరికీ ఇచ్చేసేయండి, భగవంతుడు చూస్తుంటాడు. ప్రకృతిలో ఆ భగవంతుడి తత్వం చూడాలని చెప్పేసి చేశాము. సరే, మేము ఆ ఆ యొక్క భావనతోటి ఈ విధంగా చేసే ఐదేళ్ల నుంచి కూడా మా యొక్క సంపద పెరిగింది కానీ తగ్గలేదు. ఎందుకని చెప్పేసి అంటే హుండీలో వేస్తేనే అని చెప్పేసి అని కాదు, చాలామంది ఏంటని చెప్పేసి అంటే అంతేకాకుండా ఏడుకొండల స్వామికి ఇంత ఇవ్వాలి అంత ఇవ్వాలని చెప్పేసి ఆయనకు ఉన్నంత ఉన్నది. ఇంకా మీకు కావాలని చెప్పేసి అంటే స్వామి నీ యొక్క మొక్కు డబ్బులతోటే, డబ్బులు లేవనుకుందాం, నీ మొక్కు డబ్బులతోటే నీ వస్త్రం కుట్టించుకుంటున్నా అని చెప్పేసి అంటే ఇంకా చక్కగా ఆశీర్వదిస్తాడు ఆయన. ఎందుకని చెప్పేసి అంటే ఆ మొక్కు డబ్బులతోటే మీరు ఒక యొక్క వేరే వాళ్ళకి హెల్ప్ చేసిన తర్వాతనే కదా మీకు అవసరం వచ్చింది. కాబట్టి ఏంటంటే ఆ విధంగా ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. ఈ విధమైనటువంటి కొంత కొంత ఆధ్యాత్మిక ఆలోచనలు, సాహిత్యపరంగా ఆలోచనలు, తర్వాత మీ యొక్క రోజువారీ దైనందిన జీవితంలో చిన్న చిన్న మార్పులు, చాలా చిన్న మార్పులు ఇవి చూసారా, అసలు ఈ యొక్క చిన్న చిన్న మార్పులే ఇంత పెద్ద యొక్క జీవితాన్ని ఎఫెక్ట్ చేస్తాయి అని చెప్పేసి మనం అనుకున్నామా? అనుకోలేదు. ఈ రోజు చర్చకి అదే జరిగింది. ఇంకోటి మీరు ఇంకొకటి ఇవన్నీ ఆచరిస్తూ ఉంటే కొన్ని కొన్ని మళ్ళీ సందేహాలు కూడా కలగవచ్చు. ఆ సందేహ నివృత్తి అనేది మా నెంబర్ ఉన్నది, వారి నెంబర్ ఉన్నది, ఖచ్చితంగా చేస్తే మీకు నివృత్తి చేస్తూనే ఉంటాము ఖచ్చితంగా. అంటే ఆవు నెయ్యి అనేది స్వచ్ఛంగా ఎవరైనా మీకు ఆవు నెయ్యి ఇస్తారంటే ఆవు నెయ్యి అను తర్వాత ఆవు పాలు వాడే ప్రయత్నం చేయండి. ఇప్పటి నుంచి ఈ రోజు నుంచి చక్కగా ఖచ్చితంగా వాడండి. ఆ యొక్క శరీరంలో మార్పులు అనేవి ఖచ్చితంగా మీకు ఒక రెండు నెలల్లో తెలిసిపోతాయి. ఆవు పాలు ఆవు నెయ్యి స్వచ్ఛమైన వాడాలి. మళ్ళీ ఆయన మా పాలైన వాళ్ళ ఇంట్లో ఆవు ఉందంట తెస్తున్నాడంట అని చెప్పేసి అనుకోకూడదు. మీరు ఖచ్చితంగా ఆ ఆవు పాలు కనుక మంచి చక్కగా దేశీ ఆవు పాలు తీసుకున్నా సరే దేశీ ఆవు నెయ్యి, ఎందుకని చెప్పేసి అంటే ఎవరి మీద నమ్మకం ఉంచొద్దు వీలైనంత వరకు.
నమ్మకం ఉంచకుండా మీ అంతటి మీరు స్వయంగా తయారు చేసుకోండి. నమ్మకం ఉంచాలని చెప్పేసి అనుకుంటే ఎమరాల్డ్ మీద నమ్మకం ఉంచవచ్చు, తెలుసు కదా. తర్వాత మా
వాళ్ళు చేసేవాళ్ళు ఉన్నారు, చాలామంది పెరిగారులేండి ఇప్పుడు, చాలామంది ఉన్నారు.
కొంత ఉన్నారు కానీ ఎవరికైనా సరే ఏందని చెప్పేసి అంటే డబ్బు అని చెప్పేసి అనేసరికి ఏందని చెప్పేసి అంటే వాళ్ళు ఏ ఎవరికైనా సరే ఈరోజు ఒక యాభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయలు లేని రోజువారీ కుటుంబం గడప గడవట్లేదు. కాబట్టి ఏంటంటే అది సంపాదించేంత వరకు వారు అంటే నయానో భయానో లేదంటే ఎవరన్నా నెత్తి మీద చేయబెట్టు సంపాదించాల్సి వస్తుంది. కాబట్టి ఏందని చెప్పేసి అంటే గోశాలలు తర్వాత ఈ గో ఉత్పత్తులు చేసే వారికి ఏదైతే ఉన్నదో భగవంతుడు అంటే వాళ్ళకి ఆర్థికంగా కొంత వెసులుబాటు ఉన్న తర్వాత ఈ ఫేజ్లోకి రావాలని చెప్పి చెప్తాం. అందువల్ల మేము ఏంటంటే నలభై ఏళ్ళకే ఉద్యోగం రాజీనామా చేసి ఈ ఫేజ్లోకి వచ్చినాం ఒక సెవెన్ ఇయర్స్ బ్యాక్. మా దగ్గర కూడా నెయ్యి లభ్యత ఉంటుంది. కాకపోతే ఏంటని చెప్పేసి అంటే ఎవరైతే అంటే ఈ యొక్క వివాహం అయిన తర్వాత పిల్లల కోసము ఎదురు చూస్తున్నారో వారికి ఈరోజు పౌర్ణమి కదా, ఈ పౌర్ణమి వెన్నెలో కాస్తాం నెయ్యి, వెన్నెలో కాస్తాము. కానీ ఒక్కొక్కరికి పావు లీటర్ ఇస్తాం. ఎందుకని చెప్పేసి అంటే మాకు అది ఇంకోటి అహింసా మెథడ్లో అంటే ఏంటంటే ఏదైనా సరే సృష్టిలో ఒక లాక్టేషన్ అంటే ఏంటని చెప్పేసి అంటే పాలిస్తుందంటే ఒక జీవి తన బిడ్డ బిడ్డ కోసం మాత్రమే సృష్టించబడతాయి. తనలో ఏ జీవి అయినా సరే మనకేంటంటే క్షీరదాలు అంటాం కదా. సో ఈ బిడ్డ కోసం సృష్టించబడిన పాలు ఏదైతే ఉన్నదో మన వాటా తీసుకుంటున్నాం అని చెప్పేసి అంటే ఆ తల్లి క్షోభించదా? కాబట్టి ఏంటని చెప్పేసి అంటే దానికి తగ్గట్టు వాటా ఇచ్చి మనం తీసుకుంటే కనుక ఆ యొక్క వైబ్రేషన్స్ కూడా మనకు వస్తాయి. అప్పుడు ఏమైందని చెప్పేసి అంటే ఆవు కాస్త గోవు అవుతుంది, గోవు కాస్త గంగి గోవు అవుతుంది. అందుకనే గంగి గోవు పాలు గరిటెడని చాలని చెప్పి చెప్పింది. అందుకనే ఆవుకి గోవుకి గంగి గోవుకి ఆ మూడు డిఫరెన్సెస్ గమనించి ఆవు పాలు కాకుండా గోవు పాలు తీసుకునే ప్రయత్నం చేయాలి. గోవు పాలు దొరికితే ఆ గోవుని గంగి గోవుగా మార్చి ఆ తీసుకునే ప్రయత్నం చేస్తే ఏదైతే ఉన్నదో ఖచ్చితంగా ఆరోగ్యం ఉంటుంది. ఆ విధంగా మీ యొక్క లోకల్ అంటే మీ మీ యొక్క లోకల్లో ఎవరైతే ఉన్నారో ఆ యొక్క వస్త్రాలు కానివ్వండి, ఆహారం కానీ తీసుకునే ప్రయత్నం చేయండి. లేని ఎడల మమ్మల్ని సంప్రదిస్తే మీకు తెలియని ఏమైనా దగ్గరలో ఎవరైనా ఉంటే మేము తెలియజేస్తాం, లేదంటే మన దగ్గర అయినా సరే అందుబాటులో ఉంచే ప్రయత్నం చేస్తాం. అట్లా మీరు చక్కగా మరొక సంవత్సరం ఖచ్చితంగా ఇట్లాంటి మీటింగ్ పెడతాం, ఎందుకంటే ఈ గ్రూప్ చేసినాం కాబట్టి మీటింగ్ పెడతాం. ఆ సంవత్సరంలో అందరూ కూడా సత్సంతానంతో మంచి కార్యక్రమం యోగం చేద్దాం, యజ్ఞం చేద్దాం. అంతే.